Kamareddy ఎమ్మెల్యే గారు మనతో పాటు లైవ్ లో ఉన్నారు. అన్న, మీరు లైవ్ లో ఉన్నారు. ఒకే ఒక ప్రశ్న, సింపుల్. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలంతా ఆయా నియోజకవర్గాలలో అభివృద్ధి కోసం వస్తున్నారు అని చెప్తా ఉన్నాడు. నేనేం అడుగుతున్నా అంటే ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీకు వద్దా అభివృద్ధి అనేది నా ఫస్ట్ ప్రశ్న.
అవును, గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి కోసమే వీళ్ళు పార్టీ మారిండ్రు. కాంగ్రెస్ వాళ్ళందరూ టిఆర్ఎస్ లోకి పోయారు అభివృద్ధి కోసమని. అప్పుడు బాగా అభివృద్ధి చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఇంట్లో అభివృద్ధి చేస్తానికి పోతారు.
అంతే.
మేమే అభివృద్ధి చేయడానికి వచ్చేసరికి గవర్నమెంట్ మాదే వస్తుంది, మేమే ఫామ్ చేస్తాము. ఇంతకు ముందే నేను చెప్పిన ప్రెస్ మీట్ మిత్రుల ముందరనే ముఖంగా ముఖాముఖి చెప్పిన రెండు వేల ఇరవై ఎనిమిదిలో గవర్నమెంట్ వస్తుంది అని చెప్పిన, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు కూడా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో గవర్నమెంట్ రాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను.
ఓకే.
కాబట్టి అభివృద్ధి పేరిట ప్రజల్ని మోసం చేసుడు, ప్రజలు వ్యక్తులను, పార్టీని, కార్యకర్తలను వారి కష్టాన్ని చూసి ఓటేసారు. అంతేగాని మీరు అభివృద్ధి పేరిట ప్రతి ఎమ్మెల్యేకి అదొక అలవాటు అయిపోయింది, అభివృద్ధి అని చెప్పి పోతారు. సరే, పోయినసారి పార్టీ మారిన వాళ్ళు ఎంత అభివృద్ధి చేసారో ఒకసారి చెప్తే, మళ్ళీ ఇప్పుడు పార్టీ మారుతున్న వాళ్ళు ఎంత అభివృద్ధి చేస్తారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని వీళ్ళకి అలవాటే కదా. శ్వేతపత్రం రిలీజ్ చేసుడు అలవాటే కదా.
అది
పాత ప్రభుత్వము కాంగ్రెస్ శాసనసభాపక్షము విలీనమన్నారు, ఇప్పుడు వీళ్ళు అంటారు. ఎవరి ఇష్టం వాళ్ళది, రాజ్యాంగాన్ని విస్మరించి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఏ మాత్రము చీము నెత్తురు లేదు, విలువలు లేవు, రాజకీయ విలువలు పూర్తిగా పతనం అయిపోయింది. డబ్బే ప్రాధాన్యము, దానికో అంక అభివృద్ధి. ప్రజలకు చేసేది ఏమున్నా ప్రభుత్వమే ఉండాలని ఏం లేదు. అభివృద్ధి చేయాలనుకుంటే అభివృద్ధి చేయాలనుకుంటే వ్యక్తిగతంగా
నా నా ఫస్ట్ ప్రశ్న అదే, అసలు ఇప్పుడు మీకు ఫండ్స్ రావు ఫండ్స్ రావు అని అనిపిస్తా ఉంది, అంటే అట్లా కనిపిస్తా ఉంది పరిస్థితి.
ఫండ్స్ రావు, ఫండ్స్ ఇవ్వము అనేటందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తలేరు. ప్రజల కొరకు ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రభుత్వంలో ప్రజలు ఓటేసిన ప్రతి వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నట్టే లెక్క. ఇవాళ ఓడిపోయిన వాళ్ళు తప్ప గెలిచిన వాళ్ళందరూ ప్రభుత్వంలో ఉన్నట్టే లెక్క. రాష్ట్ర ప్రభుత్వము వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుడు కాదు, అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గెలిచినటువంటి ప్రతి ఎమ్మెల్యే సభ్యుడే. కాబట్టి రాజ్యాంగం ప్రకారంగా కాన్స్టిట్యున్సీకి ఏదైతే రావాల్సినటువంటి హక్కులు ఉన్నాయో, ప్రజలకు పరేడ్ క్యాపిటల్ కింద ఏదైతే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందో వారు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఓకే, అట్లాంటప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉంటే ఆయనకి ఎందుకు రావని భయపడతా ఉన్నాడు? మరి అభివృద్ధి అంటే ఇంకేం అభివృద్ధి జరుగుతుందని పోతా ఉన్నారు?
ఇప్పటి వరకు ఏ అభివృద్ధి జరిగింది, ఆ అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది.
ఓకే.
వారి వారి స్వలాభాల కోసము, స్వలాభేక్ష కోసం పోతున్నారు. మరి అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయారు? ఇప్పుడు చాలా మంది ఉన్నారు. సరే, టీఆర్ఎస్, కాంగ్రెస్, జీడీపీ అనేది తర్వాత విషయం. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకుందాం. సరే, మరీ ముందు పోకుండా ఎనభై నాలుగు ఎన్టీ రామారావు గారి నుంచి చూద్దాం. ఎన్టీ రామారావు గారు ఇవాళ ట్యాంక్ బండ్ కానీ, ఇవాళ తిరుపతి కానీ, విశాఖపట్నం కానీ, ఇవాళ ఎక్కడ చూసినా ఎన్టీ రామారావు గారు డెవలప్మెంట్ చేసింది ఉన్నది.
తిరిగి చంద్రబాబు నాయుడు వచ్చినాక హైటెక్ సిటీ అవన్నీ కట్టడము, ఇంకా IT sector ను డెవలప్ చేయడము, రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే హైదరాబాద్ కు ఒక విలువ వచ్చింది. మరి ఎటుపోయింది టీడీపీ?
ఓకే.
అభివృద్ధి చేసినప్పుడు ఎటుపోయింది టీడీపీ? అలాగే తిరిగి టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చాలా మంది అభివృద్ధి చేసిన వాళ్ళు ఉన్నారే. గతంలో ఇప్పటికే ఆ కాన్స్టిట్యున్సీ మార్పు చెందితే ఉన్నది. ఒకప్పుడు టీడీపీలో దుబ్బాక ముత్యం రెడ్డి గారు అంటే, ఆయన దొమ్మాట ముత్యం రెడ్డి గారు అంటే కాన్స్టిట్యున్సీ పక్కనే కేసీఆర్ గారు ఉన్న సిద్దిపేట ఉన్న దొమ్మాట కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో కనిపిస్తుండే, ఎవరికైనా తెలుస్తుండే ఇది దొమ్మాట, బార్డర్ దాటితే ఏర్పడిపోతుంది, దొమ్మాట అయిపోయింది, నియోజకవర్గం అయిపోయింది. అట్లాంటిది ఇప్పుడు ఈ నడుమల చేసినటువంటి ఎమ్మెల్యేలు కూడా గత పది సంవత్సరాలు కానీ నా ఐదు సంవత్సరాలలో కానీ అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు, వారు ఓడిపోయారు.
ఓకే.
అంటే ఓడిపోవడానికి అభివృద్ధికి సంబంధం లేదు. మాట తీరు, ప్రజలకు అందుబాటులో ఉండే పద్ధతి, ప్రజలతో మాట్లాడే పద్ధతి, ప్రజలకు కనీస అవసరాల్లో నేనున్నా అనే ఒక హామీ, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం ఒకవేళ తప్పు చేస్తే పోరాడడం, ప్రజలతోనే నిత్యం మమేకమై ఉండడం, ప్రజల కోసం బతకడం అనేది గెలుపుకు నాంది పలుకుతుంది. కానీ నోటి దురుసుండి డబ్బు సంపాదనని లక్ష్యంగా పెట్టుకొని అహంకారంతో ప్రజలకు కలవకుండా గెలవక ముందు ఒకటి, గెలిచిన తర్వాత ఒకటి చేస్తా ఉంటే సమస్యలు పెరుగుతా ఉంటాయి.
ఓకే. అంటే చర్చ అంటే చర్చ ముఖ్యంగా చెప్పండి చెప్పండి చెప్పండి.
అభివృద్ధి చేసినా ఎంత అభివృద్ధి చేసినా ఆ ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయారు అంటే నోటి దురుసన్న ఉండాలా, లేదా డబ్బులు సంపాదించినటువంటి వ్యక్తులన్నా అయి ఉండాలా, డబ్బులు బాగా సంపాదించి కరప్షన్ చేసి విచ్చలవిడితనం అన్నా అయి ఉండాలా, లేదా తన కార్యకర్తలు విచ్చలవిడిగా గ్రామాల్లో ప్రవర్తించినట్టన్నా ఉండాలా, లేదా అధికారం ఉందనే అహంకారంతో ఇష్టం ఉన్నట్టు అధికారాన్ని వాడడమైనా జరగాల.
ఓకే.
అభివృద్ధి రోడ్లు వేసినంత మాత్రాన, మోరీలు వేసినంత మాత్రాన, సెంట్రల్ లైటింగ్ వేసినంత మాత్రాన ప్రజలు ఓటేస్తారనేది కాదు. ప్రజలు ఓటేయడానికి పది రకాలుగా చూస్తారు, అందులో ఒకటి అభివృద్ధి, మిగతా తొమ్మిది చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
అభివృద్ధి అనేది స్వలాభం కోసం పోతున్నటువంటి ఏ ఐదు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో కొట్టార కొట్లాడరాదా, పోరాడరాదా, ప్రజల కోసం కొట్లాడితే రాదా?
ఓకే.
కేసీఆర్ గారి మీద పావల వడ్డీ కోసం నేను గొడవ చేసిన, పావల వడ్డీ వేయలేదా కేసీఆర్ గారు? వేశారు కదా. అలాగే మాస్టర్ ప్లాన్ కోసం Kamareddy లో కొట్లాడినాం, ఒక వ్యక్తిగానే, ఎమ్మెల్యేగా కూడా కాదు. ఏ ఆ మాస్టర్ ప్లాన్ ఆపారు కదా రాష్ట్ర వ్యాప్తంగా.
ఓకే. ఓకే.
ఇవన్నీ జరిగినాయి కదా.
ఓకే.
పదవి లేనప్పుడే జరిగింది. ఒక వ్యక్తి సంఘటితంగా పోరాడినప్పుడు, తను ప్రజల పక్షాన్ని నిలబడ్డప్పుడు పనులు అవుతాయి. వీళ్ళేందన్నా వీళ్ళు ఏదో ఒకటి అభివృద్ధి అభివృద్ధి ఇదొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తుండంటే, రేవంత్ రెడ్డి చెప్పేది ఏంటంటే మేము రమ్మని ఆహ్వానించాల్సిన అవసరం లేదు.
బీజేపీ
యాక్చువల్ గా ఇక్కడ ప్రజల్లో ఉన్న చర్చ ఏంటిదంటే ఎంఐఎం ఏడుగురు ఉన్నారు, వాళ్ళైతే కాంగ్రెస్ తోనే ఉన్నారు కాబట్టి పొత్తులా పొత్తులానే ఉంది కాబట్టి వాళ్ళు ఏమి రారు. మరి బీఆర్ఎస్ నుంచి మాత్రమే ఎందుకు వస్తా ఉన్నారు, బీజేపీ నుంచి ఎందుకు పోవట్లేదు, వీళ్ళకి అభివృద్ధి అవసరం లేదా ఈ ఎనిమిది మందికి అనేది ప్రశ్న.
అభివృద్ధికి పోవడానికి సంబంధం లేదనేదే నేను ఇప్పటి వరకు చెప్పిన.
ఓకే.
పోనీ వారి ఎమ్మెల్యేలగా ఉన్నటువంటి అరవై మూడు మంది గెలిచారు కదా, అరవై నాలుగు మంది మొన్నట్లో కంటోన్మెంట్ గణేష్ గారు. ఈ అరవై నాలుగు మందిని ఒక శ్వేతపత్రం ఇవ్వమండి, ఈ ఐదేళ్లలో ఇది ఇది అభివృద్ధి చేస్తామని దమ్ముంటే రేపు అసెంబ్లీలో ఇరవై నాలుగో తారీఖు నాడు సబ్మిట్ చేయమనండి.
ఓకే
ఆ అభివృద్ధి చేసి చూపెడితే చాలు.
ఓకే
కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఏమేమి అభివృద్ధి చేస్తామని పోతున్నారో అది కూడా రాసి ఇవ్వమనండి.
ఓకే
అప్పుడు మేము ఒప్పుకుంటాం, మేమేమి అభివృద్ధి చేస్తామో మేము కూడా రాసిస్తాం. మేము పోకుండా అభివృద్ధి చేసేది మేము రాసిస్తాము ప్రజలకు. శాసనసభ ముఖస్తుతిగా శాసనసభలో ప్రజలు చూస్తుండగా మేము రాసిస్తాం ఎనిమిది మందికి మేము ఏం చేస్తామని.
ఓకే. పైగా ఇంకొక వార్త ఏంటిదంటే
పోతున్నటువంటి ఎమ్మెల్యేలు ఏం చేస్తారో రాసి ఇవ్వమనండి.
ఓకే,
ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అరవై నాలుగు మంది ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ లో ఉన్నారో ఆ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చేస్తారో చెప్పమనండి. ఏమి చెప్పకుండా అభివృద్ధి అభివృద్ధి అంటే పిచ్చోళ్ళు కాదు ప్రజలు, ప్రజలకు అన్ని అర్థమవుతున్నాయి.
ఓకే,
రాజకీయం మాట్లాడట్లేదన్నా నిజం మాట్లాడుతున్నా.
ఓకే. మీ ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఒక వాదన ఏంటంటే ప్రజల్లో పోతే గీత ఎవరు పోతారు అంటే ఫస్ట్ పేరు మీదే వినిపిస్తా ఉంది. రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఓడగొట్టిండు, మంత్రి పదవులు ఇంకా ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి, పోతే రమణారెడ్డి పోతాడేమో అని అంటా ఉన్నారు ప్రజలు.
నేనే నేనే పదహారు మంత్రులు ఇచ్చే పరిస్థితికి రావాలని కోరుకుంటున్నా. నేను మంత్రి పదవి కోసం పోయేటోని కాదు.
ఓకే ఓకే. సో ఫైనల్ గా ఫైనల్ గా నూట యాభై కోట్లతోని మీరు చేస్తాను డెవలప్మెంట్ ఆల్రెడీ తొమ్మిది నెలలు అయిపోయింది, మరి పద్దెనిమిది నెలలు కంప్లీట్ చేస్తా అన్నారు.
అర్థమైంది అనుకుంటా.
మీ కాన్స్టిట్యున్సీ అవుతుందా? ఎప్పటిలోపు అవుతుంది?
ఆల్రెడీ కల్లాలు మొదలవుతున్నాయి, దానికి ఆర్ఎంసీ చేస్తున్నాము. కల్లాల బ్లాక్స్ కూడా ప్రజలు ఫైనల్ చేసారు. ఆల్రెడీ పనులు కూడా ఇంకొక పది రోజుల్లో స్టార్ట్ అయిపోతున్నాయి.
ఓకే
అది అయిపోతుంది. తర్వాత రైతు సేవా కేంద్రం కూడా వస్తుంది. నెక్స్ట్ ఫ్రీ హాస్పిటల్ చేస్తాం, ఫ్రీ ఎడ్యుకేషన్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఓకే, అయితే బీజేఎల్పి ఎప్పుడు మాట్లాడినా అంటే ప్రెస్ మీట్లలో ఈ ప్రభుత్వంలో అవినీతి జరుగుతా ఉందని ఏలేటి మహేశ్వర్ రెడ్డి కావచ్చు, ఇటు పక్క bandi sanjay కావచ్చు, అడుగుతా ఉన్నారు, చెప్తా ఉన్నారు.
నేను చెప్పిన ఖచ్చితంగా చేస్తాం.
కానీ ఆధారాలతో సహా మరి ఎందుకు బయట పెట్టట్లేదు? You tax అంటున్నారు, ఆర్ ట్యాక్స్ అంటున్నారు, అన్ని అంటున్నారు. ఇన్ని ఆధారాలతో మరి బయట పెడితే కనీసం ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం కూలిపోతుందని కూడా చెప్తా ఉన్నారు. మళ్ళీ రెండు రకాలుగా చెప్తా ఉన్నారు.
కరెక్టే. మా ఎల్ఓపి గారు, మా ఫ్లోర్ లీడర్ గారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడారు. నా దగ్గర ఆధారాలు చర్చకు రమ్మని చెప్పారు. వీళ్ళు చర్చకు పిలవండి, ఆయన చూపిస్తాడు కదా. చర్చకు ఎందుకు పిలిచారు మీరు? ఆధారాలు కావాలనుకున్నప్పుడు పిలవండి. మీరు తప్పేం చేయలేదు.
ఓకే
ఇప్పుడు నన్ను రమ్మనంటే నేను ఏడికైనా వస్తాను.
ఓకే
కానీ మంత్రి పదవి ఇస్తారు, నేను అభివృద్ధి చేస్తానా, నేను ఇదానికి పోతా, రేవంత్ రెడ్డి గారు ఇట్లా, కేసీఆర్ గారు అట్లా అనుకుంటా మాట్లాడాల్సిన అవసరం లేదు. అసలు నేను ఎట్లా అనేది మాట్లాడమనంటే ఎమ్మెల్యేలు నేను అనేది చెప్పుకునే ధైర్యం ఉన్న రోజు మాట్లాడచ్చు. ఎదుటి వాళ్ళని తిట్టడం ఈజీ, తను ఏం చేస్తాడో చెప్పుకోవడమే చాలా కష్టమైన పని. ఆ పని చేయమనంటే రాజకీయ మార్పు కోరుతున్నాం.
ఓకే
రాజకీయంలో నీతి నిజాయితీ గల యువకులు ఇవాళ రావాలి, ప్రజల పక్షాన నిలబడాలి. అంతేగాని ఒక్క ఐదు సంవత్సరాలు అధికారం లేకపోతే విలువ ఆడిపోయే పరిస్థితికి, ఒక్కసారి గన్మెన్లు నలుగురు లేకపోతే కనీసం బండి దిగడమే ఇబ్బంది అయిపోయే పరిస్థితికి వచ్చారు అంతటి రాజులు కాదు, రజాకర్లు కాదు.
ఓకే,
ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి పనులు, పని పనిమంతులు, పని పనోళ్ళు వీళ్ళు.
అలవాటు అయిపోయింది అట్లా.
ప్రజలకు పనిచేసే పనోళ్ళం ఎమ్మెల్యేలు, అంతేగాని రాజులం రజాకర్లం కాదు.
ఓకే.
కాబట్టి అందరూ కొంచెం ఆలోచించుకొని ఏం చేయాలనేది నిర్ణయించుకోవాలి. అభివృద్ధి అభివృద్ధి అని చెప్తే ఆ అభివృద్ధికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి పోవాలా, అప్పుడు అర్థమవుతుంది.